అనేక రకాలైనటువంటి ఆరోపణలు చేస్తూ మేడిగడ్డ దగ్గర ఒక 2 పిల్లర్లు కుంగితే క్రాక్ వస్తే ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టు దండగా, అసలు కాళేశ్వరం నుండి నీళ్ళే రాలేదు, వచ్చిన నీళ్ళన్నీ కూడా గోదావరి ఎక్సెస్ వాటరే వచ్చినాయని చెప్పి అబద్ధాలతోని కాంగ్రెస్ నాయకులు ఈరోజు తెలంగాణ రైతాంగాన్ని, ఉత్తర తెలంగాణ రైతాంగాన్ని మోసం చేస్తున్నటువంటి సందర్భం మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే గతంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్న తర్వాత, హరీష్ రావు గారు నీటిపారుదల శాఖ మంత్రి అయిన తర్వాత వెనువెంటనే కాంగ్రెస్ హయాంలో ఉన్నటువంటి ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టును కాళేశ్వరం ప్రాజెక్టుగా మార్చి అన్ని డ్యాముల్లో ఎక్కడైతే రైతులకు అవసరం ఉన్నదో దాన్ని సామర్థ్యాన్ని పెంచుతూ అన్నపూర్ణ ప్రాజెక్టును 1.5 ఉంటే 3.5కి సామర్థ్యాన్ని పెంచి అక్కడ ఉన్నటువంటి రైతాంగానికి నీళ్ళు ఇవ్వాలని చెప్పి రంగనాయక సాగర్లో మనం కొత్తగా ప్రపోజ్ చేస్తూ, అదేవిధంగా ఈరోజు అక్కడి నుండి మేడిగడ్డ నుండి మొదలు పెడితే మల్లన్న సాగర్, కొండపోచమ్మ దాకా నీళ్లను తరలించినటువంటి విషయాన్ని మనము ఒకసారి గుర్తుకు తెచ్చుకోవాలి. ఎందుకంటే కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నటువంటి కాలంలో మన్ను టెండర్లో మత్తళ్ళు పారించినటువంటి చెరువులను చూసినాం, దుంకినటువంటి చెరువులను చూసినాం. కానీ ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అయినటువంటి సందర్భంలో ఈరోజు నారుమడిలో వేస్తున్నటువంటి రైతాంగం మొత్తం కూడా నార్లు పోసి నారుమడులు దుక్కులు దున్నుతున్నటువంటి సందర్భంలో నీళ్లు లేక అలమటిస్తున్నటువంటి సందర్భం కూడా ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. ఏ పల్లెకైనా ఈరోజు కరీంనగర్, ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో కానీ, అదేవిధంగా సిద్దిపేట జిల్లాలో కానీ నీళ్లు లేక రైతులు అల్లాడిపోతున్నటువంటి, సాగునీరు లేక అల్లాడిపోతున్నటువంటి సందర్భం చూస్తూ ఉన్నాం. ఓ దిక్కు మిడ్ మానేర్ రాజరాజేశ్వర జలాశయం ఎండిపోయింది. అదేవిధంగా లోవర్ మానేర్ డ్యామ్ కూడా వాటర్ లేక ఎండిపోయినటువంటి సందర్భం మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టుగా ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే వెంటనే వీరు అన్నటువంటి తమ్ముడు షెట్టడి దగ్గర కడతా అని చెప్పి ఇది బీరాలు బిలుకుతున్నటువంటి కాంగ్రెస్ నాయకులు ఇప్పటి వరకు దానిపైన ఊసులేదు, కనీసం దానిపైన దృష్టి లేదు. కానీ ఇప్పటికైనా అయ్యా కాంగ్రెస్ నాయకులారా, కాంగ్రెస్ మంత్రులారా, ముఖ్యమంత్రి గారు ఇప్పటికైనా కన్ను తెరిచి ఈరోజు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్నారు. ఆ 2 పిల్లర్లను వెంటనే మరమ్మతులు చేసి ఒక కట్ట వేసి వెంటనే అక్కడ ఉన్నటువంటి ఏదైతే గోదావరికి వెళ్తున్నటువంటి నీళ్ళు అయితే ఉన్నాయో అక్కడ మేడిగడ్డ దగ్గర పంపింగ్ స్టార్ట్ చేసి వెంటనే ఇక్కడ ఎంఎంఆర్ను, అదేవిధంగా ఎల్ఎండి కాలనీ, ఎల్ఎండి ఏదైతే ఉందో దాన్ని పూర్తి స్థాయిలో సామర్థ్యాన్ని నింపి ఈరోజు రైతాంగానికి సాగునీరు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే కేవలం మేడిగడ్డ 2 పిల్లలు కుంగిన పిల్లలు కాదు. ఈరోజు చాలా బ్యారేజీలు, టన్నెలు, వందల కిలోమీటర్ల టన్నెళ్ళు, వేల కిలోమీటర్ల కెనాల్స్ ఉన్నటువంటి సందర్భం, అవన్నీ కూడా నీళ్లు లేక అడమటిస్తున్నటువంటి సందర్భం చూస్తూ ఉన్నాం. కాబట్టి వెంటనే ఈరోజు ఈ పనులు ప్రారంభించాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.